యావత్ భారతదేశం నోట ఇప్పుడు వినబడుతున్న మాట ఒకటే, అదే జమిలి ఎన్నికలు. కేంద్రంలోనూ రాష్ట్రాల్లోనూ ఒకేసారి ఎన్నికలు నిర్వహించే పద్ధతే ఈ జమిలి ఎన్నికలు. ఒకే దేశం ఒకే ఎన్నిక అనేది బీజేపీ నినాదం. ఈ విధానాన్ని అమలు చేయడానికి కమలనాథులు కంకణం కట్టుకున్నారు. భారత మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ సారథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీ తన తుది నివేదికను కేంద్రానికి అప్పగించినప్పటి నుంచి ఎప్పుడు జమిలీ ఎన్నికలుంటాయా అనే చర్చ దేశవ్యాప్తంగా నడుస్తోంది. పది సంవత్సరాల క్రితం కేంద్రంలో అధికారంలోకి వచ్చిన భారతీయ జనతా పార్టీ నాటి నుంచి అవకాశం వచ్చినప్పుడల్లా జమిలీ ఎన్నికల ప్రస్తావన తెస్తూనే ఉంది. అయితే గత రెండు దఫాలుగా సంపూర్ణ మెజారిటీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన కమలనాథులు ఈసారి సంకీర్ణ భాగస్వాముల మద్దతుపై ఆధారపడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సి వచ్చింది. అయినా జమిలీపై వెనక్కి తగ్గేదే లేదంటూ దూకుడుగానే ముందుకెళ్తోంది బీజేపీ. అనుకున్నట్టుగా జమిలీ ఎన్నికల బిల్లును లోక్సభ ముందుకు తీసుకొచ్చింది. జమిలీ ఎన్నికల కోసం ప్రతిపాదించిన నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లు సహా మరో బిల్లు లోక్సభలో ప్రవేశపెట్టారు కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్. తొలుత ఈ బిల్లును సభ ముందు ఉంచగా ఎన్డీఏలోని పార్టీలన్నీ జమిలీకి జైకొట్టాయి. ఎన్డీఏ కూటమిలోని ప్రధాన పక్షమైన బీజేపీతో పాటు T D P, J D U, Shinde Shiv Sena, Ajit Pawar N C P, J D S, Janasena, Lok Janshakti, Rashtriya Lok Dal, Pattali Makkal Katchi, A G P, Sonelal Apna Dal, National People's Party జమిలీకి okay అంటే Congress, D M K, S P, R J D, T M C, B R S, C P I, C P M పార్టీలు నో చెప్పాయి. జమిలీ బిల్లును ప్రవేశపెట్టేందుకు కేంద్ర మంత్రి తీసుకొచ్చిన తీర్మానంపై ఓటింగ్ నిర్వహించారు. అయితే కొత్త పార్లమెంటులో తొలిసారిగా ఎలక్ట్రానిక్ ఓటింగ్ నిర్వహించారు. ఇందులో కొంతమంది ఎంపీలు ఎలక్ట్రానిక్ పద్ధతిలో ఓటు వేయగా మరికొంతమంది ఎంపీలు బ్యాలెట్లో తమ అభిప్రాయాలను తెలియజేశారు. అయితే ఈ బిల్లును సభలో ప్రవేశపెట్టేందుకు రెండు వందల అరవై తొమ్మిది మంది ఎంపీలు అనుకూలంగా ఓటు వేశారు. నూట తొంభై ఎనిమిది మంది సభ్యులు వ్యతిరేకించారు. ఈ బిల్లును వ్యతిరేకించిన Congress, TMC, డిఎంకే సహా విపక్షాలు ఇది రాజ్యాంగంలోని సమాఖ్య స్ఫూర్తిని దెబ్బతీయడమేనని తక్షణమే ఈ బిల్లును ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశాయి. అయితే ఈ బిల్లులను JPC అంటే జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపించేందుకు తాము సిద్ధమేనని ప్రకటించారు కేంద్ర హోంమంత్రి Amit Shah.
జమిలీ బిల్లును JPC కి పంపేందుకు లోక్సభ ఆమోదం తెలిపింది. ఇప్పుడు ఈ బిల్లు JPC పరిశీలనలో ఉంది. JPC పరిశీలనలో సభ్యుల సలహాలు, సూచనలు, మార్పులు, చేర్పులు సూచిస్తూ తిరిగి బిల్లును లోక్సభకు పంపిస్తారు. అప్పుడు సభలో బిల్లుకు ఆమోదం లభించాలంటే రెండు బై మూడో వంతు మద్దతు కావాలి. సాధారణంగా బిల్లులకు సగం మెజారిటీ సభ్యుల మద్దతు ఉంటే సరిపోతుంది. అయితే ఇది రాజ్యాంగ సవరణ బిల్లు కావడంతో సభలో రెండు బై మూడో వంతు మెజారిటీ అనేది తప్పనిసరిగా ఉండాలి. లోక్సభలో బిల్లు ఆమోదం పొందితే అక్కడ నుంచి రాష్ట్రపతి ఆమోదానికి వెళ్తుంది. రాష్ట్రపతి ఆమోదం పొంది గెజిట్ నోటిఫై అయితే ఇక కమలనాథులు అనుకున్నట్టు రెండు వేల ఇరవై తొమ్మిదిలో దేశంలో లోక్సభ, శాసనసభలకు ఒకేసారి ఎన్నికలు రాబోతున్నాయి. ఆ తర్వాత రెండు వేల ముప్పై నాలుగు నాటికి స్థానిక సంస్థల ఎన్నికలు సైతం దీని పరిధిలోకి వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతానికి స్థానిక సంస్థల ఎన్నికల అంశం ఈ జమిలీ బిల్లులో లేదు. పార్లమెంటు టు పంచాయతీ ఎన్నికలు ఒకేసారి నిర్వహించడానికి రాష్ట్రాల అనుమతి తప్పనిసరిగా ఉండాలి. జమిలీ ఎన్నికల రాజ్యాంగ సవరణ బిల్లును పార్లమెంటు ఉభయ సభలు కనీసం అరవై ఏడు శాతం సానుకూల ఓట్లతో ఆమోదించాలి. ఐదు వందల నలభై మూడు స్థానాలున్న లోక్సభలో కనీసం అరవై ఏడు శాతం అంటే మూడు వందల అరవై రెండు మంది ఎంపీలు ఈ బిల్లుకు అనుకూలంగా ఓటు వేయాలి. దీంతోపాటు రాజ్యసభలో రెండు వందల నలభై ఐదు సీట్లలో అరవై ఏడు శాతం అంటే నూట అరవై నాలుగు మంది సభ్యులు ఈ బిల్లును సమర్థించాలి. ఎన్నికల అంశం ఉమ్మడి జాబితాలో ఉన్న నేపథ్యంలో ఈ బిల్లుకు దేశంలోని కనీసం సగం రాష్ట్రాల అసెంబ్లీలు ఆమోదముద్ర వేయాలి. అంటే కనీసం పద్నాలుగు రాష్ట్రాల అసెంబ్లీలు ఈ బిల్లును ఆమోదించాలి. ప్రస్తుతం బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ పాలిత రాష్ట్రాలు ఇరవై ఉన్నాయి. ఈ రాష్ట్రాలు ఎలాగూ జమిలీకి సై అంటాయి కాబట్టి పార్లమెంటు టు పంచాయతీ జమిలీ ఎన్నికల బిల్లు ఆమోదానికి ఎలాంటి డౌటు ఉండదు. కానీ కేంద్రం మాత్రం జమిలీపై వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. ప్రస్తుతం రాష్ట్రాలతో పని లేకుండా పార్లమెంటు ద్వారా జమిలీకి జైకొట్టి ఆ తరువాత స్థానిక సంస్థల ఎన్నికలను సైతం దీని పరిధిలోకి చేర్చాలనే ఆలోచనలో ఉంది. దేశంలోని వివిధ రాష్ట్రాలకు, కేంద్రపాలిత ప్రాంతాలకు, పార్లమెంటుకు ఒకేసారి ఎన్నికలు జరిగితే, ఎన్నికలు నిర్వహిస్తే ఖర్చు తగ్గుతుంది. లోక్సభ, రాష్ట్రాల అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికలు జరిగితే కొత్త ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లు, ఈవీఎంలు కొనుగోలు చేయాలి. పదిహేను సంవత్సరాలకోసారి ఖచ్చితంగా ఈవీఎంలను మార్చాల్సిందే.
ప్రస్తుతం వాడుతున్న ఈవీఎంలలో దాదాపు నలభై శాతం కాలం చెల్లే స్థాయిలో ఉన్నాయని సాంకేతిక నిపుణులు చెబుతున్నారు. ఈవీఎంల కొనుగోలుకు ప్రతి పదిహేనేళ్లకు పదివేల కోట్ల రూపాయలు అవసరమవుతుందని ఎన్నికల సంఘం అంచనా వేస్తోంది. ఎన్నికల నిర్వహణకు ఖర్చు ఒకసారి పరిశీలిస్తే రెండు వేల తొమ్మిది లోక్సభ ఎన్నికలకు ఒక వెయ్యి నూట పదిహేను కోట్లు ఖర్చు అయింది. ఇక రెండు వేల పద్నాలుగు ఎన్నికల నాటికి అది కాస్త రెట్టింపు అయింది. ఆ ఎన్నికల నిర్వహణకు మూడు వేల ఎనిమిది వందల డెబ్బై కోట్ల రూపాయలు ఖర్చు అయింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చే నాటికి ఈ ఖర్చు ఏకంగా పది రెట్లు పెరిగి పదివేల కోట్లకు చేరుకుంది. ఈ ఖర్చు కేవలం పార్లమెంటు ఎన్నికల వరకు మాత్రమే. ఇక అసెంబ్లీ ఎన్నికల నిర్వహణకు ఖర్చులు తడిసి మోపుడవుతున్నాయి. ఒక్కొక్క రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికల నిర్వహణకు సగటున రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని నిపుణులు చెబుతున్నారు. ఒక్కో రాష్ట్రానికి రెండు వందల యాభై కోట్లు ఖర్చు అవుతుందనుకుంటే మొత్తం ఇరవై ఎనిమిది రాష్ట్రాలకు ఎంత అవుతుందో లెక్కగడితే గుండె గుబేలుమంటోంది. అందుకే జమిలీ ఎన్నికలు నిర్వహిస్తే ఈ ఖర్చును తగ్గించవచ్చని పలువురు నిపుణులు బల్ల గుద్ది మరీ చెబుతున్నారు. దేశవ్యాప్తంగా ప్రతి ఏటా ఎక్కడో ఒక చోట ఎన్నికలు జరుగుతూనే ఉన్నాయి. తరచూ ఎన్నికల ప్రభావం దేశ పురోగతిపై పడుతోంది. దీని నుంచి బయటపడాలంటే ఒకే దేశం ఒకే ఎన్నిక విధానమే శరణ్యమన్నది ప్రధాని మోదీ అభిప్రాయం. ప్రస్తుతం పాటిస్తున్న ఎన్నికల విధానంతో కొన్నిసార్లు ఓటర్లకు అసహనం తెప్పిస్తోంది. తరచూ ఎన్నికలు వస్తూ ఉండడంతో ఇతర ప్రాంతాలకు వలస వెళ్లి జీవనం సాగించేవారు లెక్కకు మించి ఖర్చు చేయాల్సి వస్తోంది. అలా వెళ్లేందుకు ఖర్చులను భరించలేక చాలామంది ఓటింగ్కు దూరంగా ఉంటున్న పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఫలితంగా ఆ ప్రభావం ఓటింగ్ శాతంపై పడుతోంది. ఒకేసారి ఎన్నికల నిర్వహణతో ఓటు వేయడానికి ప్రజలు తరచూ వేరే ప్రాంతాలకు వెళ్లాల్సిన అవసరం ఉండదు. ఒకేసారి ఎన్నికలు కాబట్టి ఓటర్లు పోలింగ్పై ఆసక్తి చూపి ఓటింగ్ శాతం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. దీంతో అటు ఓటర్ల ఖర్చుతో పాటు పోలింగ్ ఖర్చు కూడా తగ్గుతుంది అనేది పలువురి వాదన. జమిలీ బిల్లు ఆమోదం పొందితే సమయంతో పాటు ప్రజాధనం కూడా ఆదా అవుతుంది. అలాగే ప్రజా సంక్షేమ పథకాలు సైతం అలాగే ప్రజా సంక్షేమ పథకాలు సైతం ప్రజలకు ఎటువంటి ఆటంకాలు లేకుండా అమలు చేయవచ్చు అనేది మోదీ ఆలోచన. ఈ నేపథ్యంలో జమిలీ ఎన్నికలను తెర మీదకు తీసుకొచ్చారు. జమిలీ అనేది మన దేశానికి కొత్త ఏమీ కాదు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో తొలిసారిగా సాధారణ ఎన్నికలు ఈ తరహాలోనే జరిగాయి. ఆ తరువాత పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు మూడు దఫాలు ఇదే తరహాలో ఎన్నికలు జరిగినా పంతొమ్మిది వందల డెబ్బైలో కాలపరిమితి ముగియకుండానే లోక్సభ రద్దు కావడంతో జమిలీ ఎన్నికలకు బ్రేక్ పడింది. కేరళలోని సిపిఐఎం ప్రభుత్వాన్ని నాటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ కూల్చేసినప్పటి నుంచి జమిలీ ఎన్నికల ప్రక్రియ మరుగున పడిపోయింది. నాడు ఆ ఎన్నికల్లో గెలవాలనే ఏకైక ఉద్దేశంతో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇందిరాగాంధీ గడువు ముగియకముందే లోక్సభను రద్దు చేశారు. అప్పటి నుంచి దేశంలో లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలు వేరువేరుగా జరుగుతున్నాయి. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి జమిలీ ఎన్నికలు నిర్వహించాలనే డిమాండ్ వినిపిస్తోంది. one nation one election విధానంపై ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణల్లో వాస్తవికత లేదు. జమిలీ ఎన్నికలతో దేశానికి లాభమే తప్ప నష్టం జరిగే ప్రసక్తే ఉండదు. ప్రజాధనాన్ని, సమయాన్ని, మానవ వనరులను ఆదా చేయాలంటే జమిలీ ఎన్నికలే సరైన మార్గం అనేది బీజేపీ వాదన. జమిలీతో రాష్ట్రాల హక్కులకు ఎలాంటి భంగం వాటిల్లదు. రాజ్యాంగ మౌలిక స్వరూపానికి ఇది అస్సలు వ్యతిరేకం కానే కాదు. సమాఖ్య స్ఫూర్తికి విరుద్ధం కాదు. స్వీడన్, జర్మనీ వంటి దేశాల్లో కూడా జమిలీ ఎన్నికలు జరుగుతున్నాయి. మరి మన దేశంలో ఎందుకు జరగకూడదు? అందులోనూ జమిలీ అనేది మన దేశానికి కొత్త ఏమీ కాదు. దేశ అభివృద్ధి, ప్రజా సంక్షేమానికి అడ్డుపడుతున్న ఎన్నికలకు ఫుల్ స్టాప్ పెట్టి జమిలీ ఎందుకు నిర్వహించకూడదు అనేది కమలనాథుల ఆలోచన. గతంలో కూడా అడపాదడపా ఒకేసారి ఎన్నికల నిర్వహణ అంశం తెరపైకి వస్తున్నా ఆ దిశగా కీలక నిర్ణయాలు మాత్రం తీసుకోలేకపోయారు. కానీ కేంద్రంలో మోదీ నేతృత్వంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత జమిలీపై కసరత్తు మొదలైంది. అందుకే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలే టార్గెట్గా ముందుకెళ్తోంది మోదీ అండ్ టీం. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇటు సార్వత్రిక, అటు అన్ని రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలను ఏకకాలంలో నిర్వహించాలని భావిస్తోంది. ఇది సాధ్యమైతే ఇక రెండు వేల ముప్పై నాలుగు ఎన్నికలు మరో టార్గెట్. అప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు సైతం జమిలీ పరిధిలోకి తేవాలనేది బీజేపీ వ్యూహంగా కనిపిస్తోంది. ఇందులో భాగంగానే జనాభా లెక్కల సేకరణ, నియోజకవర్గాల పునర్విభజన అంశాలను సైతం ఈ లోపే పూర్తి చేయాలని కేంద్రం భావిస్తోంది. వచ్చే ఏడాది జనాభా లెక్కల సేకరణ, రెండు వేల ఇరవై ఏడు నాటికి నియోజకవర్గాల పునర్విభజన, మహిళా రిజర్వేషన్ అమలు చేసే నియోజకవర్గాల గుర్తింపు ప్రక్రియ పూర్తి చేయాలని మోదీ సర్కార్ నిర్ణయించినట్టు తెలుస్తోంది. జమిలీ ఎన్నికలపై అన్నీ అనుకున్నట్టు సవ్యంగా జరిగితే రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరిలో దేశంలో జమిలీ ఎన్నికలు నిర్వహించాలనేది మోదీ సర్కార్ ఆలోచన. జమిలీ ఎన్నికలంటే దేశంలో లోక్సభ, వివిధ రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు, రాజ్యసభ ఎన్నికలు ఒకేసారి కలిసి జరుగుతాయి. లోక్సభతో పాటు అన్ని రాష్ట్రాల్లో ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత ఏదైనా రాష్ట్రంలో ఏవైనా కారణాలతో ప్రభుత్వం పడిపోతే యథావిధిగా ఆరు నెలల్లోగా ఎన్నికలు జరుగుతాయి. కానీ ఇప్పుడు జరుగుతున్నట్టుగా పూర్తిగా ఐదేళ్ల కోసం జరగవు.
ప్రభుత్వం పడిపోయే నాటికి ఎంతకాలం మిగిలి ఉందో అంతే కాలానికి ఎన్నికలు జరుగుతాయి. అంటే ఎన్నికలు జరిగిన రెండేళ్లకు ఏదైనా రాష్ట్రంలో ప్రభుత్వం పడిపోతే తిరిగి ఎన్నికల్లో విజయం సాధించిన పార్టీ మిగిలిన మూడేళ్ల కాలానికే పవర్లో ఉంటుంది. ఏదైనా అసెంబ్లీ ఎన్నికల్ని ఒకవేళ లోక్సభతో పాటు నిర్వహించలేకపోతే రాష్ట్రపతి ఆదేశాలతో తిరిగి ఎన్నికలు జరిపించేలా ఈ బిల్లులో ఉంది. నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ సెక్షన్ టూ క్లాజ్ ఫైవ్ ప్రకారం ఇది వీలవుతుంది. మొత్తానికి కమలనాథులు కంకణం కట్టుకున్న జమిలీ కల ఇక అతి త్వరలోనే నెరవేరబోతోంది. ఇది కేవలం బీజేపీ కలే కాదు, దేశ అభివృద్ధిని కాంక్షించే దేశ ప్రజల కల కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.